హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi Trend. Climate చూసారా ఎంత కూల్గా ఉందో. నిన్న ఈవినింగ్ నుండి వర్షం పడుతూనే ఉందండి. నైట్ అంతా కూడా వర్షం బాగా పడింది. మొక్కలు అయితే చాలా బాగా వచ్చాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయో. ఈ గుండు మల్లె మొక్క అయితే ఇప్పుడు బాగా వర్షం పడడం వల్ల చిగుర్లు అయితే చాలా బాగా వస్తుందండి. చూస్తున్నారు కదా చాలా మంచిగా వచ్చింది. ఈ చిన్న మొక్క కూడా చాలా బాగా వచ్చిందండి. ఇటు సైడు కరివేపాకు మొక్క చూడండి, ప్రూనింగ్ చేసిన తర్వాత ఎన్ని చిగుర్లు వచ్చిందో. ఒక కొమ్మకి అంటే ఒక చోట ఒక ప్లేస్లో రెండు మూడు చిగుర్లు వచ్చాయన్నమాట. అంటే రెండు మూడు కొమ్మలు వచ్చాయి, మళ్ళీ కొత్త కొమ్మలు. నాటి గులాబీ చెట్టు చూడండి ఎన్ని మొగ్గలు వేసిందో. ఈ పింక్ కలర్ గులాబీ మొక్క కూడా చాలా ఫ్లవర్స్ పూసింది. నేను ఇందాకే కట్ చేశాను, అది వీడియో తీయడం కొంచెం మిస్ అయిందనమాట. ఇక్కడ చూసారా తమలపాకు మొక్క ఎంత హైట్ పెరిగిందో, చాలా బాగా వస్తుందండి, చక్కగా వస్తుంది మొక్క అయితే. ఇదిగోండి ఇటు సైడ్ ఉన్నది ఇది మల్లె చెట్టు అనమాట. మల్లె చెట్టుకైతే ఇక్కడ నేను ప్రూనింగ్ చేశాను చూడండి, మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ప్రూనింగ్ చేశాను. ప్రూనింగ్ చేసిన తర్వాత దాని కింద వైపు చూడండి రెండు కొమ్మలు వచ్చాయి, కొత్త కొమ్మలు. ప్రతి ఒక్క కొమ్మకి అలానే వచ్చాయండి. నేను ఎక్కడైతే ప్రూనింగ్ చేశానో అక్కడ ఇలా రెండు రెండు కొమ్మలు వస్తున్నాయి అన్నమాట. చాలా బాగా వచ్చిందండి. అసలు దీని గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంది. నా దగ్గర ఉన్న మొక్కలన్నింటిలో కంటే ఈ మల్లె చెట్టు గ్రోత్ అనేది చాలా ఫాస్ట్గా ఉంది. ఒక్క చోట అంతే, నేను ఎక్కడైతే ప్రూనింగ్ చేస్తానో అక్కడ రెండు రెండు కొమ్మలు వస్తున్నాయి అన్నమాట. యాక్చువల్గా అయితే మొక్కలన్నిటికీ నేను ఎస్టర్డే ఏమనుకున్నానంటే పప్పాయ పీల్ ఇద్దాం అనుకున్నాను. పప్పాయ పీల్ ఇస్తే కొంచెం ఏ తెగులు రాకోకుండా ఉంటాయన్నమాట మొక్కలు. వర్షం ఎక్కువగా పడడం వల్ల ఇవ్వలేకపోయానండి. కానీ మొక్కలు అయితే ఈ వర్షపు నీళ్ళకి చాలా మంచి గ్రోత్ ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి, ఇక్కడ ఈ మొగ్గ ఉంది కదా, ఇక్కడ పైన వైపు ఇక్కడ చూడండి, దీని చిగురులు దీని మొదల్లో చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, మళ్ళీ రెండు మొగ్గలు వస్తున్నాయి ఇక్కడ, అలా వస్తాయన్నమాట. ఈ నాటి గులాబీ మొక్కకి ఎక్కువగా ఇలానే వస్తుంటాయి పువ్వులన్నీ కూడా, మొగ్గలు కూడా. ఇక్కడ చూడండి ఒకే కొమ్మకే ఎన్ని మొగ్గలు వచ్చాయో. ఈ మధ్య కనకాంబరం మొక్కలు కూడా చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారు కదా, పువ్వులు కూడా స్టార్ట్ అయ్యాయి, ఇప్పుడిప్పుడే పువ్వులు పూస్తున్నాయి. ఈ పువ్వులన్నీ పూసేది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ విత్తనాలు ఉంటాయి కదా, ఒకసారి మళ్ళీ తీసి వేరే కుంపట్లో వేసామంటే చక్కగా వస్తాయి. ఇక్కడ చూసారా, ఈ వర్షం పడుతుంది కాబట్టి ఇప్పుడైతే గులాబీ మొక్కలకి మొగ్గలు చూడండి ఎంత ఇంత సైజు వస్తున్నాయో, చాలా పెద్దగా వస్తున్నాయి. చాలా కలర్ఫుల్గా అంటే ప్యూర్ కలర్లో వస్తున్నాయి అన్నమాట. అంటే షేడింగ్ కానీ అలాంటిది ఏమీ లేకుండా ప్యూర్ కలర్లో వస్తున్నాయి. మొగ్గలు కూడా చాలా బాగా వస్తున్నాయండి. బాగా ఎంత సైజు వచ్చాయి చూడండి. ఇంతకుముందు చిన్న చిన్నగా వచ్చేటివి ఇప్పుడు బాగా పెద్దగా వస్తున్నాయి. అంటే ఇంతకుముందు సమ్మర్లో కొంచెం ఎండ ఎక్కువగా ఉండడం వల్ల పువ్వుల సైజ్ అనేది తగ్గిపోయింది. కానీ ఇప్పుడు వర్షం బాగా పడుతుంది కదా, మళ్ళీ నార్మల్కి వచ్చేసాయి అన్నమాట.
ఇవి వచ్చేసి ఇందాకే కట్ చేస్తానండి, pink colour flowers, maroon colour flower. చూసారా ఎంత చక్కగా వచ్చాయో చూడండి. ఫ్లవర్ చూడడానికి ఎంత బాగా కనిపిస్తుంది అంటే అంత బాగా కనిపిస్తుంది. కలర్ చాలా బాగుంటుందండి. నేను ఈ కలర్ నచ్చే ఈ మొక్క తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి ఫ్లవర్ సైజ్ అనేటివి పెద్దగా వస్తాయన్నమాట. ఎక్కడ కూడా చూడండి ఫ్లవర్లో గ్యాప్ లేదు. కానీ ఈ ఫ్లవర్ సైజు యాక్చువల్గా అయితే ఇంత సైజు కాదు, దీని సైజు వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది. ఇంత ఇంత సైజు మన చేయి వెడల్పు వస్తుందన్నమాట ఈ ఫ్లవర్ సైజు. కానీ ఇప్పుడిప్పుడే వర్షాలు స్టార్ట్ అయ్యాయి కదా, ఇంకా ఇక మీదట వస్తాయన్నమాట. ఇన్ని రోజులు అంటే సమ్మర్లో ఎండ ఎక్కువ ఉండింది కాబట్టి మొగ్గలు ఎక్కువ సైజు పెరగలేకపోయినాయి. కానీ ఇప్పటి నుంచి అయితే బాగా వస్తాయండి ఫ్లవర్స్. ఓకే అండి, మరి చూసారు కదా, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.